డాక్టర్ సైఫ్ ఏడాది సస్పెన్షన్ను తాత్కాలికంగా రద్దు చేశారు కాకతీయ మెడికల్ కాలేజ్ అధికారులు. డాక్టర్ ప్రీతి ర్యాగింగ్తో ఆత్మహత్యకు కారణమని డాక్టర్ సైఫ్ ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. హైకోర్టు ఆదేశంతో తిరిగి క్లాసులు వినే అవకాశం ఇచ్చారు కేఎంసీ అధికారులు. వారం తర్వాత మరోసారి యాంటీ ర్యాగింగ్ కమిటీ సమావేశంలో సమీక్షిస్తామన్నారు కేఎంసీ ప్రిన్సిపాల్. డాక్టర్ సైఫ్ ఏడాది సస్పెన్షన్ను తాత్కాలికంగా రద్దు చేశారు కాకతీయ మెడికల్ కాలేజ్ అధికారులు. అయితే డాక్టర్ ప్రీతి ర్యాగింగ్తో ఆత్మహత్యకు కారణమని డాక్టర్ సైఫ్ ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. హైకోర్టు ఆదేశంతో తిరిగి క్లాసులు వినే అవకాశం ఇచ్చారు కేఎంసీ అధికారులు. వారం తర్వాత మరోసారి యాంటీ ర్యాగింగ్ కమిటీ సమావేశంలో సమీక్షిస్తామన్నారు కేఎంసీ ప్రిన్సిపాల్. డాక్టర్ సైఫ్ ఏడాది సస్పెన్షన్ను తాత్కాలికంగా రద్దు చేశారు కాకతీయ మెడికల్ కాలేజ్ అధికారులు. డాక్టర్ ప్రీతి ర్యాగింగ్తో ఆత్మహత్యకు కారణమని డాక్టర్ సైఫ్ ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. హైకోర్టు ఆదేశంతో తిరిగి క్లాసులు వినే అవకాశం ఇచ్చారు కేఎంసీ అధికారులు. వారం తర్వాత మరోసారి యాంటీ ర్యాగింగ్ కమిటీ సమావేశంలో సమీక్షిస్తామన్నారు కేఎంసీ ప్రిన్సిపాల్. ఇక దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సతీష్ అందజేస్తారు. సతీష్,
శిరీష, వరంగల్ కాకతీయ మెడికల్ కళాశాలలో సంచలనం రేపిన ప్రీతి మృతికి కారకుడైనటువంటి డాక్టర్ సైఫ్ ను ఏడాది కాలం పాటు సస్పెండ్ చేస్తూ క్రమశిక్షణ సంఘం తీసుకున్నటువంటి చర్యలను ఎత్తివేస్తూ సైఫ్ తాత్కాలికంగా సస్పెన్షన్ రద్దు చేస్తూ మెడికల్ కళాశాల అధికారులు తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు ఆ సైఫ్ను ఆ విధుల్లోకి తీసుకున్న క్లాసులు వినవచ్చు అనేటువంటి విధంగా హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు సైఫ్ మీద ఉన్నటువంటి సస్పెన్షన్ వేటును ఎత్తివేస్తున్నట్లుగా అధికారులు ప్రకటించారు. దీనికి సంబంధించి ప్రీతి ర్యాగింగ్ లో ఆత్మహత్యకు కారణమని ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి సైఫ్ హైకోర్టు ఆదేశాలతో తిరిగి క్లాసులు వినేటువంటి అవకాశాన్ని కేఎంసీ అధికారులు ఇచ్చారు. ప్రీతి మృతిలో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి సైఫ్ కు సంబంధించి కోర్టులో విచారణ జరిగినటువంటి విషయం తెలుసు. దాంతో పాటుగా ఏడాది కాలం పాటు కూడా దానికి సంబంధించినటువంటి పూర్తిగా చర్చనీయాంశంగా మారినటువంటి ప్రీతి కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి సైఫ్ కు సంబంధించి అటు పర్మిషన్ ఇవ్వడానికి సంబంధించినటువంటి అంశం పైన కళాశాల ప్రిన్సిపల్ వారం రోజుల తర్వాత మరోసారి యాంటీ ర్యాగింగ్ కమిటీ సమావేశమై దీనిపైన పూర్తి సమీక్ష చేసిన తర్వాత నిర్ణయం తీసుకుంటామంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు కోర్టు ఆదేశాల మేరకు తరగతులు వినేటువంటి అవకాశాన్ని కల్పిస్తూ కాలేజీ అధికారులు నిర్ణయం తీసుకున్నారు. మరొక వైపు క్రమశిక్షణ సంఘం ఆధ్వర్యంలో చర్యలు తీసుకొని విచారణ జరిపి తదుపరి చర్యలను వివరిస్తామంటూ ప్రిన్సిపల్ చెప్పడం అనేటువంటి చర్చనీయాంశంగా మారింది. మొత్తానికైతే తమ కూతురు మృతికి కారణమైనటువంటి వ్యక్తికి తరగతులు వినేటువంటి అవకాశాన్ని కల్పించడం సరైనటువంటి కాదంటూ కూడా అటు ప్రీతి బంధువులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇతని పైన కఠినమైనటువంటి చర్యలు తీసుకొని పూర్తి స్థాయిలో తరగతులు వినకుండా చేయాలంటూ కూడా వాళ్ళ బంధువులు కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది. Sirisha.
Right, thank you Satish.